నేను లారీ క్లీనర్గా అట్లా అలా వెళుతూ క్రైస్తవులన్నా బైబుల్ అన్నా నాకు చాలా ద్వేషం. విదేశీ దేవుడి గురించి ఇక్కడ మాట్లాడే హక్కు మీకు లేదు అని భయంకరంగా వాళ్ళు మాట్లాడే అలాంటి స్థితిలో నేను ఉన్నవాడిని. ఒక పేగు బ్రద్దలైపోయి దాని అంట చీమి రక్తం లోపలికి ఎంత వాటర్ అంతా దిగిపోయింది. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. పెళ్ళైన పదహారు రోజులకి ఈ ఆపరేషన్ జరిగింది. చచ్చిపోతే బాగుండు, ఎందుకు ఈ జీవితం నాకని రక్తపు విరోచనాలు, రక్తపు గడ్డలు మోషనం పడుతుంది. నాకు డౌట్ వచ్చింది, నేను చనిపోతాను. ఇట దూకుదామని అలా అనుకున్నప్పుడు నా షర్టు పట్టి నేను ఎవరో వెనక లాగారు. నా బిడ్డని పెంచు, నా భార్యని పెంచు, నీ బ్రతకటానికి అవకాశం లేదన్నారు. ఈ పొట్ట ఆటోమేటిక్గా పగిలిపోయి బయటకు వచ్చేస్తుంది. నీ జీవితం ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఆరు ఆపరేషన్లు అయినాయి. ఏడు ఆపరేషన్ చేసే ఆ సాహసం మేము చేయలేం. ఈ ఏడు ఆపరేషన్లు జరగటానికి ఒక్క రూపాయి కూడా నా దగ్గర లేదండి.
ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని ఈ విధంగా ముందుకు తీసుకురావడానికి దేవుడు నాకు చూపిన కృపను బట్టి దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. మనతో ఉన్నటువంటి సహోదరులు బ్రదర్ సతీష్ గారు, వీరు విజయవాడ వాస్తవ్యులు. వీరు క్రీస్తుని ఎరుగక ముందు క్రీస్తుకు బహు వ్యతిరేకి. క్రీస్తు నమ్మిన బిడ్డలన్నా, క్రీస్తు అనే నామమన్నా ఎంతో ద్వేషించేవారు, తిట్టేవారు, చాలా హింసించేవారు. అలాంటి వ్యక్తిని దేవుడు ఎలా రక్షించుకున్నారో వారి సాక్ష్యాన్ని మనం విందాం ఇప్పుడు. వారికి సుమారుగా ఏడు ఆపరేషన్స్ జరిగాయి. వారికి వచ్చినటువంటి వ్యాధిని బట్టి డాక్టర్స్ అయితే బ్రతకరు అని అని చెప్పి ఇంటికి పంపించారు. ఆ వివరాలు, ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా నేను మీకు చూపుతాను. అదంతా కూడా మన సాక్ష్య రూపంలో వారిని అడిగి మనం తెలుసుకుందాం. Brother praise Lord.
Praise the Lord brother, అందరికీ వందనాలండి. నా పేరు సతీష్. నా చిన్నతనము నుండి నేను భయంకర విగ్రహారాధకుడిని. విగ్రహారాధన మధ్యలో నేను జీవించాను. నా తల్లిదండ్రులు భయంకర విగ్రహారాధకులు. నాకు చిన్నప్పటి నుండి బాగా దేవుడన్నా విగ్రహారాధన చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే దానికోసం నా ప్రాణమైన ఇవ్వటానికైనా సిద్ధపడిన వాడిని. అలాంటి అనుభవంలో నేను ఉన్నప్పుడు నా చిన్న వయసులో మా తల్లిగారు చనిపోయారు. నా తల్లిగారు చనిపోయిన వయసులో నేను చాలా బాధపడుతుంటే మా బాబాయి మా పిన్ని నన్ను విజయవాడను తీసుకొచ్చారు. విజయవాడ తీసుకొచ్చిన తర్వాత నేను లారీ క్లీనర్గా అట్లా అలా వెళుతూ చుండు డ్రైవర్ అయ్యాను.
డ్రైవర్ అయిన తర్వాత కొన్ని రోజులకి నా వయసు వచ్చిందని చెప్పి నాకు మ్యారేజ్ చేయడానికి సిద్ధపడ్డారు. అప్పుడు వరకు నేను ఎంత విగ్రహారాధన అంటే సోమవారం, మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం అని ప్రతి దేవతకి నేను మొక్కేవాడిని. అలాంటి మొక్కుబడు అనుభవంలో నేను ఉన్న నన్ను క్రైస్తవులన్నా బైబుల్ అన్నా నాకు చాలా ద్వేషం. వాళ్ళని చూస్తే నాకు అసహ్యం పుట్టేది. ఏదైనా ఎవరైనా మాట్లాడితే క్రైస్తవుల గురించి మాట్లాడమాకండి మీరు, విదేశీ దేవుడి గురించి ఇక్కడ మాట్లాడే హక్కు మీకు లేదు అని భయంకరంగా వాళ్ళు మాట్లాడే అలాంటి స్థితిలో నేను ఉన్నవాడిని. విజయవాడలో గుడి అంటే నాకు బాగా ఇష్టం. ఆ గుడిలో నేను ఎంత ఈ మోకాళ్ళ మీద నడిచి వెళ్తే ఈ మోకాళ్ళ నుండి రక్తం కారుతూ ఉండేది. అలాంటి సమయంలో కూడా అంత పిచ్చి నాకు. ఆ దేవత నన్ను బ్రతికిచ్చిద్ది, నాకు ఏదైనా చేస్తుంది. రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు వచ్చే టయానికి నాకు మ్యారేజ్ అయిందండి. అలాంటి టైంలో పెళ్ళైన పదహారు రోజులకి నాకు ఈ పొట్టంతా లోనికి వెళ్ళిపోయి, ఈ పేగులన్నీ లోనికి వెళ్ళిపోయి ఇట్లా మడత పడిపోయింది. నాలుగు బయటకు వచ్చేసింది. సాయంత్రం నాలుగున్నర టైంలో బయటకు వచ్చిన తర్వాత నన్ను ఇద్దరు మనుషులు చేతు పట్టుకుని పలానా రాజేశ్వరి హాస్పిటల్ ఉంటే హాస్పిటల్కి నన్ను తీసుకువెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఏమన్నారంటే, ఒక పేగు బ్రద్దలైపోయి దాని అంట చీమి రక్తం లోపలికి ఎంత వాటర్ అంతా దిగిపోయింది, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, ఈ ఆపరేషన్ చేయకపోతే చనిపోతారు అన్న తర్వాత అన్ని హాస్పిటల్లో జాయిన్ అయ్యాము, స్కాన్ చేశారు. ఆ రాత్రికి రాత్రే నాకు ఆపరేషన్ చేసేసారు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కోసి మొత్తం ఆపరేషన్ చేసిన తర్వాత ముక్కులో పైపులు అన్ని పైపులు పెట్టిన స్థితిలో నేను బాగా భయంకర స్థితిలో నేను ఉన్నా. పెళ్ళైన పదహారు రోజులకి ఈ ఆపరేషన్ జరిగింది, చచ్చిపోతే బాగుండు, ఎందుకు ఈ జీవితం నాకని నాలో నేను ఎంత వేదన పడుతూ ఎవరికి చెప్పేవాడిని కానీ అలా పరిస్థితిలో నేను ఉన్నప్పుడు కొన్ని రోజులు అలా ఆపరేషన్ జరిగింది. గృహానికి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఒక సంవత్సరం బాగానే రెండు వేల నాలుగులో అయింది ఫస్ట్ ఆపరేషన్. రెండు వేల ఐదు వచ్చే టైంకి మళ్ళీ రిపీట్ అయింది ఆపరేషన్. మళ్ళా ఆ పేగులన్నీ లోపల మడత పడిపోయి మళ్ళీ భయంకర పరిస్థితులు ఉంటే మా మావయ్య గారు హైదరాబాద్ ఉంటారు కాబట్టి ఆయన ఇక్కడ కాదు హైదరాబాద్ తీసుకెళ్దాం అని చెప్పి నేను హైదరాబాద్ తీసుకెళ్ళినప్పుడు వేణుగోపాలరావు గారు అని చెప్పి గాంధీ హాస్పిటల్లో ప్రముఖ డాక్టర్ ఆయన, డబ్బులు ఎక్కువైనా సరే వాళ్ళు ఖర్చు పెట్టి చేద్దామని చెప్పి హాస్పిటల్ని తీసుకెళ్ళినప్పుడు ఇట్లా ఓపెన్ చేసి లోపల ఇంత లావు గడ్డ ఉంది, ఈ గడ్డ ఈ ఆపరేషన్ చేస్తే చనిపోతాడని భయం వేసి ఎలా ఉన్నా పొట్ల అలా పెట్టి కుట్టేసేసి నన్ను ఆపరేషన్ చక్కగా అయిందని చెప్పి గృహానికి పంపించారు. ఒక వారం నాలుగు రోజులు ఉంచుకున్న తర్వాత ఇంటికి పంపించింది. మామయ్య గారి ఇంటికాడ ఉంటున్నాను. రక్తపు విరోచనాలు, రక్తపు గడ్డలు మోషణం పడుతుంది. నాకు డౌట్ వచ్చింది, నేను చనిపోతా, నా స్టేజ్ అయిపోయింది, నేను బ్రతకటానికి కూడా నాకు అవకాశం లేదని నాలో నేను అని నా భార్యతో చెప్పి, అమ్మ ఇక్కడ ఉండటం నాకు శోచనీయంగా లేదు, నేను విజయవాడ వెళ్ళిపోతే అక్కడ చనిపోతానమ్మా, నేను కొన్ని రోజులు కూడా నేను బ్రతకలేను, కొన్ని రోజులు బతికే స్థితి కూడా నా దగ్గర లేదు అని అలాంటి స్థితిలో నేను ఉన్నప్పుడు నేను బయలుదేరి ఆ రాత్రికి టికెట్ చేయించుకుని నర్స్పూర్ ట్రైన్ బయలుదేరి విజయవాడ విజయవాడకి బయలుదేరి వస్తుండగానే కృష్ణా బ్యారేజ్ మీద ట్రైన్ ఆగింది. ఆగినప్పుడు నేను నిర్ణయం చేసుకున్నా, నా భార్య పడుకుని ఉంది, చనిపోదాం, ఇప్పటికే రెండు ఆపరేషన్లు అయినాయి, నా జీవితం అయిపోయింది ఆల్మోస్ట్, నన్ను ఎవరు బ్రతికించేవాళ్ళు ఎవరు లేరు, చనిపోదామని చెప్పి ఆ మెట్లు దగ్గరకు వచ్చిన తర్వాత ఇట దూకుదామని అలా అనుకున్నప్పుడు నా షర్టు పట్టుకుని నేను ఎవరో వెనక లాగారు. ఎవరు వెనక లాగింది కూడా నాకు తెలియదు, ఎవరో లాగుతున్నారని చెప్పి నా మరణాన్ని విరమించుకుని ఆ ట్రైన్ దిగి గృహానికి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఉదయం నుండి నాలుగైదు రోజుల వరకే ప్రతి హాస్పిటల్, ఎన్ఆర్ఐ హాస్పిటల్ అని, విజయవాడలో ప్రముఖ హాస్పిటల్ అన్నీ తిరిగిన, బాబు నువ్వు చనిపోతావు, నీకు ఆపరేషన్ చేసే శక్తి మా దగ్గర లేదు. డైరెక్ట్గా నాతో మాట్లాడినప్పుడు నాకు ఇంకా ఒక రకమైన స్థితి వచ్చేసింది, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను నేను.
అవన్నీ ఉన్నాయండి?
అన్ని ప్రూఫ్స్ ఉన్నాయండి, మొత్తం ప్రతి ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే.
ఏం చేయ పరిస్థితుల్లో లేనప్పుడు ఒక చిన్న విజయవాడలో ప్రజా వైద్యశాల అని నక్కల రోడ్లో ఒక హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లోకి వచ్చి ఎవరో చెప్పడం బట్టి అక్కడికి వచ్చానండి. వచ్చిన తర్వాత వాళ్ళు చూసింది ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వను, మా చిన్న హాస్పిటల్ కాబట్టి బ్రతికితే బ్రతుకుతావు, చనిపోతే చనిపోతావు అన్నప్పుడు సర్లేండి నేను చనిపోదామని నిర్ణయించుకున్న నా జీవితం ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది నాకు తెలుసు, కానీ మీరు చేయండి అని అన్నప్పుడు నేను ఆ హాస్పిటల్లో జాయిన్ అయింది. జాయిన్ అయిన తర్వాత ఆ స్ట్రెచ్చర్ మీద పడుకుని హాస్పిటల్ థియేటర్లోకి వెళ్తుండగా, ఇది మూడో ఆపరేషన్ అండి. ఇలా స్థితిలో వెళ్ళినప్పుడు మా మామయ్య గారు వాళ్ళ తమ్ముడు నా దగ్గరకు వచ్చి, అరే ఇప్పుడు ఎన్నో విగ్రహారాధన చేసావు, ఎంతో చేసావు, ఒక్కసారి యేసు ప్రభుకు నువ్వు అవకాశం ఇవ్వచ్చుగా, యేసు ప్రభు నిన్ను బ్రతికిస్తాడేమో అని అన్నప్పుడు ఆ మాట నన్ను పట్టుకుందండి. ప్రభువా నువ్వెవరో నాకు తెలియదు, కానీ నా జీవితంలో నువ్వు బ్రతికించావంటే ప్రభువా నా చచ్చిపోయే వారికి నీ కొరకు నమ్మకంగా నేను బ్రతుకుతాను ప్రభువా అని నా దేవుడి దగ్గర తీర్మానం చేసుకున్నా. తీర్మానం తీసుకున్న ప్రకారమే దేవుడు నన్ను ఆపరేషన్ నుంచి చక్కగా విడుదల చేసి ఒక పది రోజులు అయిన తర్వాత గృహానికి పంపించారు. గృహానికి పంపించిన తర్వాత చక్కగా నేను నా జీవితం ఉంది. అప్పుడు యేసు ప్రభువా నువ్వెవరో నాకు తెలియదు, కానీ ఎలా నిన్ను కలుసుకోవాలో, ఎలా నీతో మాట్లాడాలో, నాకు పరిచయం చేసేవాళ్ళు కానీ నాతో మాట్లాడేవాళ్ళు కానీ నాకు ఎవరు లేరు. నువ్వు ఎవరు నువ్వు ఎవరు నువ్వెవరో కూడా నాకు తెలియదు, నువ్వు నన్ను బ్రతికించావు కాబట్టి నీకోసం బ్రతకాలన్న ఆశ. అలాంటి అనుభవంలో నేను ఉన్నప్పుడు ఒక ఆయన మా మావయ్య జాన్ అనే మా మావయ్య నా దగ్గరకు వచ్చి ఒక చిన్న బైబిలు, ఇదే బైబిల్ అండి, ఈ బైబిల్ నా దగ్గర పట్టుకొచ్చి ఇచ్చి, అల్లుడు ఈ బైబిల్ చదువుకుంటూ ఉండు, దేవుణ్ణి కార్యం చేస్తాడు చక్కగా అని చెప్పినప్పుడు ఈ బైబిల్ తీసి ఒక్కో అధ్యాయం ఒక్కో అధ్యాయం చదువుతుంటే నాకేదో తెలియని ధైర్యం, తెలియని నాకేంటంటే నా సంతోషం. నిజంగా ఈ మాటలు ఎంత బలంగా ఉన్నాయి, ఈ మాటల ద్వారా నాకు బలపరిచే వాళ్ళు ఎవరు లేనప్పుడు ఆయన నా దగ్గరకు వచ్చి విజయవాడలోని ఎల్సిఎఫ్ చర్చి ప్రభుదాసాయి గారి చర్చికి నన్ను నాకు నడిపించారు. ఆయన వారం వారం నాకు తీసుకెళ్తా మొదలుపెట్టిన కాడించి ఆ దేవుని మాటల వాక్యం నేను వింటున్నా. వాక్యం వింటున్నప్పుడు నాలో తెలియని మార్పు, తెలియని నాకు సంతోషం, తెలియని నాకు ఆనందం. ఆ అనుభవంలో నేను ఉంటుండగా నిజంగా ప్రభుదాస్ అయ్య గారి ద్వారా నేను నేర్చుకున్నది ఏంటంటే సంఘం ద్వారా కానీ దాని ద్వారా ప్రేమ నేర్చుకున్నా. నిజంగా వాళ్ళు ప్రేమించిన బట్టి నిజంగా నేను స్థితిలో ఉన్నానని, ప్రభువా నన్ను బ్రతికించావు కాబట్టి నేను బాప్తీసం తీసుకోవాలయ్యా, మారు మనసు పొందాలన్నప్పుడు అప్పుడు నా భార్య విగ్రహ ఆరాధకులే.
మా ఇంట్లో ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ నా భార్య అంటే దేవుడు దేవుడు అంటే ఎక్కడికో ఊరెళ్ళాడు, నిజంగా ఏం దేవుడు మాట్లాడతాడు అన్నప్పుడు నే అట్లా అని పడుకున్నప్పుడు దేవుడు ఆమెను దర్శించాడు. అమ్మా ఆమె దర్శించినప్పుడు నేను ఆమెతో మాట్లాడుతున్నాను, అమ్మా శైలజ నాకు రక్షణ వచ్చింది, నేను వస్తున్నాను అని ఏ వైట్ బట్టలతో నేను కనబడ్డానో ఆ వైట్ బట్టలతో నేను కనబడినప్పుడు అదే బట్టలతో నీ గృహానికి వచ్చినప్పుడు నా భార్య ఆటోమేటిక్గా మారిపోయింది. చక్కగా తను కూడా దేవుణ్ణి నమ్ముకుంది. నిజంగా మేమిద్దరం దేవుణ్ణి నమ్ముకుని రక్షణ పొందిన తర్వాత నాతో పాటు ఆమె రక్షణ పొందింది. మేమిద్దరం రక్షణ దేవుని చక్కగా కొనసాగిస్తుండగానే రెండు వేల ఆరో సంవత్సరంలో ఎండింగ్ వచ్చే టయానికి అలాగే నా బ నా పెదబాబు పుట్టారు రెండు వేల ఐదులో. రెండు వేల ఐదులో నా బాబు పుట్టిన తర్వాత నా బాబుని పెంచుకునే శక్తి కూడా నా దగ్గర లేదు. మా బామ్మర్ది హైదరాబాద్ విజయవాడ నా దగ్గరకు వచ్చినప్పుడు, అయ్యా నా బిడ్డని బ్రతికించిన స్థితి నా దగ్గర లేదు, కానీ నా పెద్ద బిడ్డని చేతికి అప్పచెబుతున్నాను, నా బిడ్డని పెంచు, నా భార్యని పెంచు, నేను బ్రతకటానికి అవకాశం లేదన్నారు. తీసుకెళ్ళి మా బామ్మర్దికి ఆ బాబుని ఇచ్చిన తర్వాత చక్కగా బాబు అక్కడ పెరుగుతూ ఉన్నారు.
రెండు వేల ఆరులో మళ్ళీ వచ్చిందండి.
రెండు వేల ఆరులో మళ్ళీ ఆపరేషన్ జరిగింది.
ఆ టైంకి ఇలా అన్నారు.
నిజంగా నా జీవితంలో ఈ అనుభవాలు ఎలా వచ్చినాయి అంటే ఈ ఆపరేషన్ల ద్వారా నా అనుభవం వచ్చినాయండి. ఒక్కో ఆపరేషన్ ఒక్కో మెట్టు, ఒక ఆపరేషన్ ఒక మెట్టు అలా ఎక్కించుకుంటూ రెండు వేల ఎనిమిదికి వచ్చే టయానికి నాకు మరలా నొప్పి స్టార్ట్ అయ్యింది. అప్పుడు దేవుని నమ్ముకున్న రక్షణ పొందుకున్నాను. రక్షణ పొందుకున్న తర్వాత నన్ను విజయవాడ నుంచి హైదరాబాద్ ఒమేగా హాస్పిటల్కి వెళ్ళాము, డాక్టర్ మోహన్ వంశీ గారి హాస్పిటల్కి. మా పాస్టర్ గారు, మా ఇంటికి డాక్టర్ గారు వాళ్ళు తీసుకెళ్ళి రెఫర్ చేసినప్పటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మేము ఆపరేషన్ చేయమయ్యా, ఇప్పటికీ ఈయన మూడు ఆపరేషన్లు అయినాయి, ఈయన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, చేసామంటే చనిపోయే స్థితిలో ఉన్నాడు, ఇంకా పెట్టి ఇంకా ఆయన పరిస్థితి బాగోలేదు అని అన్నప్పుడు చిన్న ఒక మాట చెప్పడం మర్చిపోయానండి. రెండు వేల ఆపరేషన్ జరగకముందే ఒక అరగంట చనిపోతారు ఈయన, ఈయన తీసుకొచ్చి దాన సంస్కారాలు కానీ రెడీ చేయండి అని చెప్పి మా ఊరు నాయాలంక దగ్గర తలగడ దేవుని పల్లెటూరు, అక్కడ అన్నీ రెడీ చేశారు. ఒక అరగంట చనిపోతారు తీసుకొస్తారని చెప్పి. అలాంటి అనుభవంలోకి వెళ్ళిపోయినప్పుడు నేను దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు నిజంగా దేవుడు నన్ను ఆ టైంలో బ్రతికించిన తర్వాత ఈ రెండు వేల పన్నెండులో నాకు ఆపరేషన్ జరిగింది. నాలుగో ఆపరేషన్. ఆపరేషన్ కొన్ని రోజులు అయిందా సక్సెస్ అయింది. గృహానికి వచ్చాను, విజయవాడ వచ్చాను, బాగానే ఉన్నాను. అలాంటి టైంలో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బాగానే ఉన్నాను. రెండు వేల పంతొమ్మిదిలో కరోనా టైం పీక్ టైం అండి. ఆ పీక్ టైం వచ్చే టయానికి ఏమైందంటే మరలా నొప్పి స్టార్ట్ అయింది. ఇక్కడ చిన్న బెజ్జం లాగా పడి చీమి రక్తం బయటకు వస్తుంటే విజయవాడ విజయవాడ విజయదుర్గ హాస్పిటల్, సందీప్ గారి హాస్పిటల్ మన మధు గార్డెన్ దగ్గర ఉంటే అక్కడ దానిలో జాయిన్ అయ్యాను. వెళ్ళిన తర్వాత అది పెద్ద లెక్కేం కాదమ్మా, చిన్న ఆపరేషన్ అని చెప్పి ఏదైతే రెండు వేల పన్నెండులో జరిగిన ఆపరేషన్ ఆ పేగు జాయింట్ వేశారో ఆ పేగు లోపల లాగేశారు. లాగేయటం వల్ల ఏమైందంటే యూరిను మోషను అంత పొట్ట నిండా నిండిపోయి ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఇన్ఫెక్షన్ అయిపోయిన తర్వాత ఈ పొట్ట ఆటోమేటిక్గా పగిలిపోయి బయటకు వచ్చేస్తుంది.
అయ్యో,
మోషను యూరిన్ అంత భయంకరంగా వస్తుంటే నాకు డౌట్ వచ్చింది, ఈ పరిస్థితి ఇంటికి ఇంటికి వెళ్తే ఇట్లా అంటే ఒక లీటర్ లీటర్న్నర పడిపోతుంది కింద. నా భార్య తుండు పెట్టి మొత్తం అంతా తుడిచి అంత చేసిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, నీ శరీరం తప్పయ్యా, మేమేం చేయలేము అని చెప్పి అన్నప్పుడు, ప్రభువా ఇన్ని కార్యాలు నా పక్షాన్ని చేసావయ్యా, ఈ కార్యం కూడా నా పక్షాన్ని చేయ అని చెప్పి ప్రార్థించుకున్నప్పుడు ప్రవీణ్ హార్ట్ కేర్ హాస్పిటల్ అని చెప్పి దాంట్లో ఆ డాక్టర్ దాంట్లో జాయిన్ చేసిన తర్వాత ఆ రాత్రి కరోనా టైం నా పక్కన ఇరవై మంది పేషెంట్లు ఉన్నారు. ఇరవై మంది పేషెంట్లలో పదిహేను పద్దెనిమిది మంది వరకు చనిపోయారు. నేను ఒక్కడిని అలా చూస్తున్నా, ఎంత నమ్మదగిన వాడు అయ్యా, నేను బ్రతికి ఉన్నానంటే ఈ బలహీనతలో కూడా అది నీ కృపేనయ్యా. చనిపోతున్నారు వాళ్ళని తీసుకెళ్తున్నారు, చనిపోతున్నారు వాళ్ళని తీసుకెళ్తున్నారు. నేను ఒక్కడిని బ్రతుకున్నప్పుడు ఉదయకాలం నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు స్కాన్ చేసినప్పుడు ఈ పేగు మొత్తం పగిలిపోయి ఇదంతా లోపల పాము అయిపోయింది. పేగుల నిండా పాము అయిపోయినప్పుడు మళ్ళీ మళ్ళీ ఏమన్నారంటే మళ్ళీ ఆ రెండు ఆపరేషన్లు చేయాలి మీకు అన్నారు ఆ డాక్టర్. ఈ రెండు ఆపరేషన్ చేత నేను చనిపోతాను, ఇక నా పరిస్థితి ఇంకా దారుణంగా తయారైపోతుందని చెప్పి నాలో నేను ఆ అంబులెన్స్ ఎక్కించుకుని శ్రీకార్ హాస్పిటల్ అని చెప్పి అక్కడ సాయంత్రం పూట ఆరున్నర టైంలో అక్కడ తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే కరోనా టైం, నీ కరోనా ఉందేమో మీకు చేస్తాకి ఇబ్బంది లేదని చెప్పి ఒక లక్ష లక్షన్నర రూపాయలు మీరు కట్టాలని చెప్పి ముందన్నప్పుడు నా దగ్గర ఒక రూపాయి కూడా నా దగ్గర లేదండి. నేను విశ్వాసమే బ్రతుకుతున్న వాడిని. అలాంటి స్థితిలో నేను ఉన్నప్పుడు నేను నాకు ఎప్పుడో ఇన్సూరెన్స్ కట్టాను. నేను కట్టినప్పుడు ఆ డబ్బులు నాకు వస్తాయి అని చెప్పి ఆ నమ్మకంతో నేనేంటంటే అక్కడ బయలుదేరి ఆ రాత్రికి రాత్రే ఒక సిలిండర్ పెట్టించుకుని హైదరాబాదు హాస్పిటల్ బయలుదేరి ఒమేగా హాస్పిటల్ బయలుదేరిన తర్వాత రాత్రి మధ్యలో వెళ్ళే టైంలోనే అంబులెన్స్ తిరగబడి పడి పడిపోయే స్థితి వచ్చింది, వర్షం పడి. నిజంగా ఆ స్థితిలో కూడా ప్రార్థన చేసుకుంటూ ఇన్ని కార్యాలు చేసావు ప్రభువా, ప్రభువా వాళ్ళు జాయిన్ చేసుకునే విధంగా నా సహాయం చేయి, నా కరోనా కూడా లేకుండా సహాయం చేయి. వాళ్ళు నన్ను చూసినప్పుడు అది ఆదివారం అన్నప్పుడు నేను అక్కడికి ఎప్పుడైతే అంబులెన్స్ అక్కడ తీసుకుని వెళ్ళినప్పుడు ఒక ఆరుగురు డాక్టర్లు నా దగ్గరికి వచ్చి నన్ను తీసుకుని లోపలికి వెళ్ళి స్కాన్ చేసి అన్నీ చేసిన కరోనా లేదు జాయిన్ చేసుకున్నప్పుడు పట్టుకు బ్యాగ్ పెట్టారు. ఫస్ట్ వెళ్ళగానే బ్యాగ్ పెట్టిన తర్వాత ఆ బ్యాగ్ నిండా నిండిపోయింది, యూరిన్ మోషన్ మొత్తం నిండిపోయినప్పుడు అట్లా పదిహేను రోజులు దాంట్లో ఉంచిన తర్వాత మేము ఏం చేయలేం బాబు, నీకు ఆల్రెడీ రెండు వేల పన్నెండులో అని చెప్పాం, ఎక్కడ చేయించుకోవద్దని చేయించుకున్నాం, మా వల్ల కాదని చెప్పినప్పుడు కొన్ని రోజులు అలాగా యాభై వేలు లక్ష ముప్పై వేలు అలా స్కానింగ్లు ఎంఆర్ఐ స్కాన్ ఆ స్కానింగ్ స్కానింగ్ చేస్తున్నారు కానీ నీ ట్రీట్మెంట్ లేదు బాబు, నీ జీవితం ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఆరు ఆపరేషన్లు అయినాయి, ఏడు ఆపరేషన్ చేసే ఆ సాహసం మేము చేయలేం, చేసామంటే మా హాస్పిటల్కి చెడ్డ పేరు వస్తుంది, మేము చేయమన్నప్పుడు నేను ఒకటే ఇక లాభం లేదు విజయవాడ వెళ్ళిపోతే బాగుండని చెప్పి విజయవాడ వచ్చిన తర్వాత ఈ ఆరు ఆపరేషన్ అయిన తర్వాత నేను నిదానంగా కరోనా టైంలో దేవుని మీద ఆనుకోవటం మొదలుపెట్టాను బ్రదర్. ఏకాంత ప్రార్థనకు అలవాటు పడ్డాను. ఏకాంత ప్రార్థన చేసుకుంటూ దేవునితో సమీపంగా వెళ్ళి దేవునితో మాట్లాడుకోవటం నేర్చుకున్న తర్వాత ఈ బ్యాగ్ ఉంది, ఈ బలహీన పద్నాలుగు నెలలు ఈ బ్యాగ్ భరాంచే బ్రదర్. ఒక బ్యాగ్ పెట్టాలంటే రెండు వేల రూపాయలకు ఖర్చు అయింది. అది ఒక రోజు రావచ్చు, రెండు రోజులు రావచ్చు, మూడు రోజులు రావచ్చు. అంటే దేవుడు అలాగా పద్నాలుగు నెలలు పోషించుకుంటూ తీసుకొచ్చినప్పుడు ఒకరోజు నేను చాలా హాస్పిటల్ తిరిగాను, విజయవాడలో ఉన్న ఆల్మోస్ట్ హాస్పిటల్ అన్నీ తిరిగిన తర్వాత మా వల్ల కాదు బాబు, మేము చేయలేము, ఇక నీ పేగులు మడత పడిపోయి నీ పేగులు మొత్తం లోపల తెగిపోయిన పరిస్థితి వచ్చింది, మేమేం చేయలేము, నువ్వు బ్రతికినాలు బతుకుతాం చనిపోతావు అని అన్నప్పుడు నాలో ఒక నిజమైన ధైర్యం, నా దేవుడు నాకున్నాడు. ఈ ఆరు ఆపరేషన్లలో నాతో దేవుడు అప్పుడు వాగ్దానం చేశాడు. యోబు గ్రంథం ఐదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మాట్లాడు, ఆరు బాధ కలిగిన ఏడు బాధ నిన్ను విడిపిస్తానని చెప్పి వాగ్దానం చేసినప్పుడు నా బలం వచ్చింది. అలా ప్రార్థన చేసుకుంటూ నేను దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు నేను జాబ్ చేసే వాన్నగారి దగ్గరికి వెళ్ళి ఒకసారి కనపడొద్దాం ఆయనతో అని చెప్పి ఉదయకాలం వెళ్ళినప్పుడు ఆయన ఆయన అన్నారు, ఏమన్నారంటే పదివేల రూపాయలు చేతిలో పెట్టి ఈ పదివేలు నా దగ్గర ఉంటే సతీష్ నువ్వు చూపించుకోమన్నప్పుడు ఇంటికి వచ్చేసిన వచ్చేసిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి పడుకుని సాయంత్రం ఏడున్నరకి ఏకాంత ప్రార్థనకి వెళ్ళి ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టాయి. ఏడున్నర, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పదిన్నర, పదిన్నర వరకు ప్రార్థన చేసుకుంటుంటే మా వాన్నగారు నాకు ఫోన్ చేసి ఏం చేస్తున్నావు సతీష్ అని పైన ప్రార్థన చేసుకుంటున్నాను అన్నప్పుడు ఆయన వెళ్ళి పలానా ఆంధ్ర హాస్పిటల్లో నువ్వు జాయిన్ అవ్వు, ఎంత డబ్బులని ఖర్చు పెడతానని దేవుడు ఆయన ద్వారా మార్గం తెరిచినప్పుడు ఉదయకాలం హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ టెస్టులు అన్నీ చేశారు. అన్నీ చేసిన తర్వాత మేము చేస్తాం బాబు, గ్యారంటీ ఇవ్వలేమన్నారు. అన్న తర్వాత ఆ టైంలో నా దగ్గర అయితే రూపాయి లేదు, కానీ మా ఇంటి పక్కన ఒక డాక్టర్ గారు ఉంటే ఆయన యాభై వేల రూపాయలు నాకు ఉదయమే శుక్రవారం ఉదయం పట్టుకొచ్చి నా చేతిలో పెట్టినప్పుడు ఆ యాభై వేల రూపాయలు పట్టుకెళ్ళి హాస్పిటల్లో వాళ్ళకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆ యాభై వేలు, ఈ పదివేలు, అరవై వేలు, ఈ అరవై వేల రూపాయలు పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు టెస్టులన్నీ చేశారు. చేసిన తర్వాత రాత్రికి పదిన్నర టైంలో ఒక టెస్ట్ చేయాలి బాబు అన్నప్పుడు ఆ టెస్ట్ చేసినప్పుడు నీకు కామెర్లు ఉండేవి బాబు, నీకు ఆపరేషన్ చేస్తే ఇప్పుడు నీకు ఇన్ఫెక్షన్ ఉంది చేయగలదని అన్నప్పుడు ఇక రెండు రోజులు ట్యాబ్లెట్లు ఇంటికి పంపించేశారు. దీనికి అంత కారణం జరగడానికి దేవుని ప్రణాళిక ఉంది బ్రదరు. నేను అప్పటి వరకు దేవుని మీద ఆనుకున్నవాడిని, దేవుని మీద ఆధారపడిన మనిషిని మా మావి గారు ఎవరో ఒక ఇక చారిటబుల్ ట్రస్ట్ లాగా ఉండి వాళ్ళు మీరు సహాయం చేస్తాము, నిజంగా మీ ఫోటోలు మాకు పంపించండి అన్నప్పుడు వాళ్ళు ఫోటోలు పంపించమని చెప్పారు అన్నప్పుడు ఆ ఫోటోలు పంపించిన తర్వాత లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పారు బ్రదర్. అన్న తర్వాత వాళ్ళు ఏంటంటే ఆ ఉదయకాలమే నేను ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం బ్రదర్ సారీ ఆ డబ్బులు మేము ఇవ్వలేమన్నారు. అన్నప్పుడు నాకు అర్థమైంది, ప్రభువా ఇది నీ చిత్తం కాదు ఆపరేషన్, ఈ ఆపరేషన్ ఆగటానికి ఈ కామెడీలు లేవు ఏం లేవు, కానీ అది నీ నామం అవమానపరచకూడదని నువ్వు ఆపావు ప్రభు అన్నప్పుడు ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకుని మొదలుపెట్టా బ్రదర్. అలా ప్రార్థన చేసుకుంటే మొదలుపెట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఆ దేవుడు ఆ డబ్బులన్నీ చక్కగా సమకూర్చారు. థియేటర్కి వెళ్ళే ముందు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఒకవేళ నువ్వు నువ్వు తీసుకోవడం నాకు ఇష్టమైతే నీ పరిస్థితి ఏంటి నాన్న అన్నప్పుడు, ఓకే ప్రభా, బ్రతికినా నీకోసమే, చనిపోయినా నీకోసమే, నా జీవితం నీకు అర్పించాక ప్రభువా అని దేవుడితో నేను మాట్లాడినప్పుడు ఎవరైనా నీ మీద ఒకవేళ నీకు వాళ్ళ ద్వేషం లేకపోయినా సరే నీ మీద వాళ్ళకున్నా వాళ్ళ మీద నీకున్నా సరే నువ్వు సరి చేసుకోమన్నప్పుడు నేను చిన్న మాటల ద్వారా మా మామయ్య గారిని మా అత్తయ్య గారిని కొన్ని గాయపరిచాను. ఆ మాటల ద్వారా చిన్న బాబు విషయంలో మాట్లాడిన తర్వాత వెంటనే ఫోన్ చేసి వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, మామయ్య నన్ను క్షమించు, నేనేమన్నా తొందరపడి మాట్లాడుంటే నన్ను క్షమించు, నేను ఆపరేషన్ థియేటర్కి వెళ్తున్నాను బ్రదర్, ఇన్ని ఆపరేషన్లు జరిగిన నా దగ్గరికి నా బంధువులు అన్న వాళ్ళు ఎవరు నా దగ్గర రాలే, నా రక్త సంబంధులు నా బంధువులు నా స్నేహితులు ఎవరు నా దగ్గర లేకపోయినా అనుకున్న ఆ టైంలో ఆపరేషన్ థియేటర్కి వెళ్ళే ముందు సరి చేసుకుని థియేటర్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి వెళ్ళిన తర్వాత, బాబు ఇన్ని ఆపరేషన్లు జరిగినాయి, ఈ ఆపరేషన్ మేము చేస్తున్నాం, నువ్వేంటి నీ పరిస్థితి అంటే, మీకేం పర్వాలేదండి, నా దేవుడు నా పక్షాన ఉన్న మీ కార్యం చేస్తాడు. మూడు పేగులు ముక్కలు అయిపోయిన మూడు జాయింట్లు వేయాలన్నప్పుడు, మూడు కాదండి ఆరు పేగులు ఆరు జాయింట్లు వేసినా పర్లేదు, నేను బ్రతుకుతానని విశ్వాసం నాకున్నాను అన్నప్పుడు ఆ డాక్టర్లు నిజంగా ఇంత ధైర్యం నీకు ఎలా ఉంటుందయ్యా, నువ్వు ఆపరేషన్ అయినా అందరూ చనిపోతారని చెప్పాను, నువ్వు ఎంత ధైర్యం ఏంటంటే, నిజంగా దేవుడు నా ధైర్యం, దేవుడు నా బలం, దేవుడు నా శక్తి, దేవుడే నాకు ఆధారం అని వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు ఆపరేషన్ చేసి వాళ్ళు థియేటర్లు తీసుకొచ్చి పడుకోబెట్టిన తర్వాత తెల్లారికల్లా నా శరీరం అంతా నలగొట్టేసినట్టు పిండేసినట్లు అయిపోయింది. భయంకరమైన నొప్పులు, అంతవరకు ఎప్పుడు అలాంటి నొప్పులు నేను భరించలే. ప్రభువా, నువ్వు సిలువలో చేసిన త్యాగం, ఆ కార్చిన రక్తం, నువ్వు చేసిన ఆ దెబ్బల వల్ల నేను పోల్చుకుంటే నేను ఎంత అయ్యా. దేవుడు స్తుతించడం మొదలు పెట్టిన తర్వాత ఒక ఆరు రోజులు ఐసీలో పెట్టారు. ఐసీలో పెట్టిన తర్వాత తర్వాత రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత రూములో నేను ఎలాగైనా నన్ను చంపేయాలి. సాతానుడు మొదటి రోజు ఏం చేశారంటే, సాయంత్రం పూట ఉదయం తెల్లారుజామున ఐదున్నర టైంలో ముగ్గురు మనుషులు నాకు వచ్చి ఒక పట్టుకుని నా కాళ్ళు చేతి పట్టుకుని ఈయన చంపేయాలి, ఈయన బ్రతికాడంటే అనేక మంది బిడ్డలను బలపరుస్తాడు, ఈయన రాత్రి ఎలాగైనా ఉదయకాలం నుంచి ఈయన చంపేయాలన్నప్పుడు పట్టుకున్నప్పుడు ఇట్లా పట్టుకుని మిస్ మెడక పిసికే టైంలో దేవుని స్తోత్రం అనగానే వాళ్ళు పటాపంచలు అయిపోయారు. ఆ రోజు విరమించుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఇలా ఆపరేషన్ జరిగింది, నేను గృహానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత డాక్టర్ ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, నిజంగా నీ ధైర్యమేనయ్యా, నీ ధైర్యం నేను బతికించిన నా ధైర్యం కాదండి, నన్ను యేసు ప్రభు బ్రతికించారు, నిజంగా ఎంత నీకు విశ్వాసం నీకు ఉందని చెప్పి వాళ్ళు నాతో మాట్లాడిన తర్వాత నేను గృహానికి వెళ్ళాను. ఈ ఏడు ఆపరేషన్లు జరగటానికి ఒక్క రూపాయి కూడా నా దగ్గర లేదండి. ఒక్క రూపాయి సంపాదించే శక్తి నా దగ్గర లేదు, ఒక రూపాయి నాకు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు నాకు. కానీ ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారం, దేవుడే నాకు ఆధారం. మా సహవాసంలో ఉన్నవారు సబ్ సెంటర్లు పది పన్నెండు సంఘాలు ఉంటే వాళ్ళందరూ పేదలైన వారు, పేదలైన వారు తలాకు వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి అలాగా విగ్రహ దేవుడు నమ్ముకున్న వారు కూడా దేవుడు వాళ్ళని కనికరించి వాళ్ళని ప్రేమ చూపించి పది పన్నెండు లక్షల రూపాయల వరకు నాకు సహాయం చేశారు ఈ ఆపరేషన్ అన్నింటిలో. నిజంగా ఎలా జరిగినాయి, ఈ డబ్బులు ఎలాగా వచ్చినాయి అనేది కూడా నాకు ఇప్పటికీ నాకు ఆశ్చర్యమే. నాకు ఒక నా బంధువులు, నా స్నేహితులు నా దగ్గరకు వచ్చి కొంతమంది నా దగ్గర అన్నారు, ఇరవై సంవత్సరాలు అవుతుంది విజయవాడ వచ్చి నువ్వేం సంపాదించావు నన్ను అడిగారు. నన్ను నేను మణిమాణిక్యాలు, డబ్బులు ఈ లోకంలో మనుషులు సంపాదించుకోలేదు, కానీ విశ్వాసకర్తే కొనసాగించి యేసును సంపాదించుకున్నాను. యేసు ప్రభు నా జీవితంలో వచ్చిన తర్వాత సంపదల గనైన నా దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు నాకు ఈ లోకంలో నాకు ఏది నాకు అవసరం లేదు. ఈ లోకంలో ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఈ లోకంలో దరిద్రుడిగా ఉన్నా పర్వాలేదు, కానీ నా దేవుని రాజ్యం ధనవంతుడిగా ఉండాలని నేను ఆశపడినప్పుడు, ఆ మాట ఆయనతో నేను మాట్లాడినప్పుడు మారు మాట్లాడాలి మాట్లాడా వాళ్ళు కూడా క్రైస్తవులే. ఇప్పటికైనా నాలో ఉన్న ఆశ ఒకటే బ్రదర్, నేను దేవుని కోసం బ్రతకాలి, దేవుని కోసం ఆత్మలు సంపాదించాలి, దేవుడే నా ప్రాణం, దేవుడే నాకు ఆధారం. ఎవరైతే నేను విగ్రహారాధన గృహంలో, మా మేనత్త విగ్రహ గృహంలో ఉన్నా సరే నువ్వు చనిపోతావరా అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు సిగ్గుపరిచాడుగా నా దేవుడు నన్ను బలపరిచాడు. నన్ను వాళ్ళన్న సాక్ష్యం ఏంటంటే, నీ దేవుడు గొప్పవాడురా, బ్రతుకుతామని మేము అనుకోలేదు. మా ఊరు ప్రజలు కానీ నా చుట్టుపక్కల ప్రజలు కానీ, నేను ఉండే నా లొకాలిటీ ప్రజలు కానీ, నేను చనిపోతారనుకునే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ ఉన్నారు కానీ బ్రతుకుతాం అన్నవారు ఒక్కరు కూడా లేరు. ఈ లోకంలో దేవుని కోసం నిలబెట్టింది మొదటగా దేవునైతే ముగ్గురు సేవకులండి. ఈ ముగ్గురు నా జీవితంలో ఒకటే బ్రదర్, ఈ ముగ్గురు కూడా నా జీవితంలో ఇలాంటి అనుభవాలు రావడానికి కారణం ఏంటంటే నాలో దేవుని మీద ఉన్న ఆశ. అనేక మంది బిడ్డలకి ఇది ఆశీర్వాదకరంగా ఉండాలయ్యా, నేను కాదయ్యా, నాలో ఉన్న నీవు మహింపరచబడాలయ్యా, నాలో ఉన్న నీ శక్తి అనేక మంది బిడ్డలు నిన్ను చూపించగలగాలయ్యా, నశించిపోతున్న ఆత్మల పట్ల భారం నాకు కావాలయ్యా, నీ నీతి నీ రాజ్యాన్ని వెతకాలయ్యా, నీకోసం నేను బ్రతకాలయ్యా అని అలా తీర్మానించుకుని నేను అనుకున్నప్పుడు, చాలా రోజులు ప్రార్థన చేసినప్పుడు నా జీవితంలో ఈ గొప్ప అనుభవం నాకు ఇచ్చారు.
దేవుని స్తోత్రం,
నాకు చాలా సంతోషం బ్రదర్.
దేవుని స్తోత్రం. ఇప్పుడు మీరు క్రీస్తుని ఎరుగుక ముందు క్రైస్తవ క్రైస్తవుని ద్వేషించేవాళ్ళు కదా, వాళ్ళు ఇప్పుడు మీరు మారిన తర్వాత మీతో ఏమని మాట్లాడుతున్నారు ఇప్పుడు?
మాట్లాడతారు బ్రదర్, చాలా చాలామంది మాట్లాడతారు.
ఏమని?
నేను ఏంటంటే నేను క్రైస్తవుణ్ణి, విగ్రహారాధన సంబంధించిన బంధువులు అందరూ విగ్రహానికి సంబంధించిన వాళ్ళే. వాళ్ళ వాళ్ళు అంటారు, ఎరా ఒకవేళ నువ్వు చనిపోతావు, నీ బంధువులు చనిపోతారు, నీ వాడు చనిపోతావు, నీ దగ్గరికి ఎవరు రావద్దా అన్నప్పుడు నేను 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 అన్నాలా అన్నాలు ఉన్న అనుభవం ఏంటంటే, మీరు వచ్చినా రాకపోయినా నాకు పర్వాలేదు, మీరు వచ్చారని చనిపోద్దని చూసేది రాలేదని చూసేదేం లేదు. నేను దీనమైన స్థితిలో నేను ఉన్నప్పుడు, నేను భయంకరమైన స్థితిలో ఆ రోత జీవితంలో నేను బ్రతికినప్పుడు, ఆ బ్లడ్, ఆ చీమి, ఆ రక్తం, ఆ మోషన్, యూరిన్ కారిపోయి ఆ మంచాల నిండా పడినప్పుడు, ఆ దుర్వాసనలో నేను బ్రతుకుతున్నప్పుడు, ప్రభువా నన్ను బ్రతికించిన ఆ దినాన్ని నేను జ్ఞాపకం చేసుకుని బ్రతకాలే కానీ మీరు వచ్చినా పర్వాలేదు, మీరు రాకపోయినా పర్వాలేదు, మీతో నాకు ప్రాముఖ్యత లేదు, నా దేవుడు నా ప్రాముఖ్యత అన్నప్పుడు అన్నప్పుడు ఒరే వీళ్ళు దేవుని పెట్టి వదిలేసేయండి రే వీడిని, వీడితో మనం మాట్లాడలేం కానీ వీడిని విడిచిపెట్టండి అని అన్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళు సైడ్ ట్రాక్ అయిపోయారు అందరూ.
ఇప్పుడు అప్పటి ప్రవర్తన చూసిన వాళ్ళు, తర్వాత మీరు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మీ ప్రవర్తన, మీ మాట తీరు చూసిన వాళ్ళు, వాళ్ళు ఎలా స్పందించారండి మీరు?
చాలామంది మారారు బ్రదర్. చాలామంది ఏంటంటే నిజంగా ఒకప్పుడు స్థితి ఎంత దుర్భరంగా ఉండేవాడు, ఒకప్పుడు ఎంత గర్విష్ఠుడిగా ఉండేవాడు, ఒకప్పుడు ఎంత భయంకరమైన మనిషిగా ఉండేవాడు. నిజంగా ఈ సాధుత్వం, ప్రేమ, ఈ సంతోషం, ఈ అన్ని అనుభవాలు ఎలా వచ్చినాయి ఈయనకి? నిజంగా నిజమైన దేవుని తెలుసుకున్నాడు కాబట్టి అనుభవాలు వచ్చినాయి అని చెప్పి చాలామంది అంటూ ఉండేవాళ్ళు బ్రదర్. నాతో కూడా మాట్లాడేవాళ్ళు. వాళ్ళు చాలామంది నా మాటలు బలపరిచే బ్రదర్. నేను నా ఆశ ఏంటంటే, నేను పక్కన కారుకు జాబ్ చేసుకుంటేనే మరో పక్కన సువార్త ప్రకటించాలని అనేక గృహాలు దర్శిస్తూ ఉండేవాడిని, అనేక మంది గృహాలకు వెళ్ళి మాట్లాడుతూ ఉండేవాడిని, నా సాక్ష్యం చెప్పేవాడిని. తర్వాత నా భార్య రక్షణ పొందింది. తర్వాత నా పెదబాబు హైదరాబాద్లో ఉండటం వల్ల, వాళ్ళకి చిన్నప్పుడే ఆ బాబుని ఇవ్వటం వల్ల ఆయన అక్కడే ఉండ పెరిగారు. నా చిన్నబాబు పుట్టారు, చిన్నబాబు కూడా నా దగ్గర ఉంటున్నారు. ఆయన ఫస్ట్ ఆయన మల్టీమీడియా సెకండ్ థర్డ్ ఇయర్ చదువుతున్నారు, చిన్నబాబు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. నా బిడ్డలు నిజంగా ఈ స్థితిలో రావటానికైనా, నేను నిజంగా ఈ కుటుంబం నా స్థితిలోకి రావటానికైనా నా దేవుడే నాకు ఆధారం.
దేవుని స్తోత్రం.
ఈ రోజుని నా భార్య అయినా, నా బిడ్డలైనా, నా కుటుంబం అయినా రెండు వేల ఆరో సంవత్సరం చనిపోవాల్సిన నన్ను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు దేవుడు నన్ను కాచి కాపాడాడు.
కాపాడిన దేవుడికి ప్రభా నేనేమి ఇవ్వగలనయ్యా నీకు, నేను నాలో ప్రాణమున్నంత కాలం నీకోసం పరిచర్య చేయాలయ్యా, నీకోసం జీవించాలయ్యా అని ఆశ బ్రదర్. నేను బ్రతికితే క్రీస్తే, చావైతే పరలోకం అనే అనుభవంలోనే బ్రతకాలని నా ఆశ బ్రదర్. ఒకటి బ్రదర్, నా రోజు ప్రార్థన ఏంటంటే, ప్రభువా రేపు నాకు సాక్ష్యం పోతుందంటే ఈరోజు నన్ను తీసుకో ప్రభువా, నా సాక్ష్యం పోయిన నా ప్రాణం ఉన్నా ఉపయోగం లేదు ప్రభువా. ఈ ప్రార్థన ప్రతిరోజు చేస్తాను నేను. ప్రతిరోజు ఉదయకాలం లేచి నాలుగు గంటలు లేచి దేవునితో గడుపుకోవడం అలవాటు నాకు. సాయంత్రం ఏకాంత ప్రార్థన చేసుకున్న అలవాటు.
విన్నారు కదండి బ్రదర్ సతీష్ గారు చెప్పినటువంటి వారి సాక్ష్యం. దేవుని ఎరగక ముందు క్రీస్తుకు బహు వ్యతిరేకంగా ఉండి, క్రీస్తు నమ్మిన బిడ్డలకు బహు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ దేవుడు వారి పట్ల చూపిన కనికరాన్ని బట్టి వారు అనేకమైన ఆపరేషన్లు చేయించుకున్నప్పటికీ దాని ద్వారా స్వస్థత నొంది మరియు ప్రభుకు సాక్షిగా నిలవాలని వారి తాపత్రయం, వారి దీన మనసు, వారి సాత్వికమైనటువంటి మాటలు మీరందరూ విన్నారు కదా. ప్రభుని యేసుక్రీస్తు నిజమైన దేవుడని ఈ సాక్ష్యం చూస్తున్న మీరందరూ విశ్వసించాలని, అలాగే మీ కుటుంబాల్లో, మీ వ్యక్తిగత జీవితాల్లో ఎవరికైనా సరే ఎలాంటి తీరని వేదనలు, తీరని వ్యాధులు ఉన్నట్లయితే ఆయన తప్పకుండా మీకు సహాయం చేయగలడని మరి సాక్ష్యం ద్వారా మీరందరూ బలపరచబడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు మీ సమస్యలను తీర్చడానికి స నమ్మకం కలిగిన దేవుడని ఈ సాక్ష్యం ద్వారా మరొకసారి మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఈ సాక్ష్యం అనేక మందికి మీరు షేర్ చేయండి. అలాగే ఇలాంటి పరిస్థితుల్లో నుంచి ఎవరైనా వెళ్తూ ఉంటే వారికి ఈ సాక్ష్యాన్ని చూపించి వినిపించి బలపరుస్తారని, అలాగే మన పరిచర్య కొరకు, బ్రదర్ సతీష్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థించాలని నేను ఆశపడుతున్నాను. బ్రదర్, మీ విలువైన సమయాన్ని, మీ సాక్ష్యాన్ని మాతో పంచుకున్నందుకు వందనాలండి.
వందనాలు బ్రదర్.
Praise lord.
Praise.